ఏసీబీ డీజీ ఆదేశాలతో రిజిస్ట్రేషన్ శాఖ కార్యాలయాల్లో ఏపీ వ్యాప్తంగా తనిఖీలు చేస్తున్నామన్నారు ఏసీబీ డీఎస్పీ సుబ్బారావు. రిజిస్ట్రేషన్ శాఖ ఆఫీసుల్లో అవినీతిపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడంతో సోదాలు చేస్తున్నట్లు తెలిపారు. కొందరు సబ్ రిజిస్ట్రార్లు ప్రత్యేకంగా ప్రైవేటు వ్యక్తులు నియమించుకొని అక్రమాలకు పాల్పడుతున్నట్లు గుర్తించామని చెప్పారు. ఇక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సోదాలకు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు. వసంత్.
రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపైన ఏకకాలంలో ఏసీబీ సోదాలు నిర్వహిస్తుంది. ప్రస్తుతం ఏసీబీ డీఎస్పీ సుబ్బారావు మనతో ఉన్నారు.
రకరకాల ఉండే ఇన్ఫర్మేషన్ సోర్సెస్, అదర్ సోర్సెస్ రాబోయే సమాచారంపై మాకు వారు ఉత్తర్వులు చేశారు. ఆ ఉత్తర్వుల ప్రకారం ఈరోజు సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ఈరోజు వచ్చాం, ఇంకా జరుగుతుంది. ఇంకా ఫ్రమ్ the prime stage ఏంటంటే ఇవి జరుగుతున్నాయి, డబ్బులు వసూలు చేస్తున్నాయి, పేపర్లో రకరకాలుగా ఉన్నాయి. అంటే అంశాలు ఎవరు బాధితులు చెప్పిన రకాల అన్నీ జరుగుతున్నాయి. అవి జరుగుతున్నాయా లేదా సక్రమంగా, అవుట్ సోర్సింగ్ సిబ్బంది పనిచేస్తున్నారు. అవుట్ సోర్సింగ్ కాదు, ప్రైవేట్ వాళ్ళు పనిచేసే వ్యక్తులు కలెక్షన్ చేస్తున్నారు. దాని మీద కూడా మేము విచారణ చేస్తాం జరుగుతుంది. ప్రైవేట్ వాళ్ళు ఉన్నారా దాని మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటామని చూస్తున్నాం.
ప్రిలిమినరీగా ఏమేమి గుర్తించారు సార్ మీ తనిఖీలో? ప్రధానంగా అంటే ప్రైవేట్ వ్యక్తులకి సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ ఉందనే ప్రధానమైనటువంటి ఆరోపణ, వాటితో పాటు రికార్డ్ ట్యాంపరింగ్ కానీ లేదంటే డబుల్ రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా కొంతమంది రిజిస్ట్రార్ల పైన ప్రధానంగా ఆరోపణలు ఉన్నాయి. వాటిని ప్రిలిమినరీగా గుర్తించారా?
ఇంకా లేదంటే ప్రైవేట్ వ్యక్తులు అయితే పనిచేస్తున్నారు, ఒక ముగ్గురు దాకా గుర్తించడం జరిగింది. వారి గురించి ఆ వివరాలు తీసుకుని వాళ్ళు ఏం చేస్తున్నారు కూడా మేము జరుగుతుంది, దాని మీద చేస్తున్నాం.
అంటే ఇప్పుడు రిజిస్ట్రార్లకు సంబంధించి కన్సర్న్లోనే మొత్తం ఈ వ్యవహారం అంతా నడుస్తుంది. అంటే ప్రైవేట్ వ్యక్తులు కానీ లేకపోతే డాక్యుమెంట్ రైటర్లు ప్రైవేట్ వ్యక్తులు రావడం కానీ ఇదంతా కూడా ప్రైవేట్ వ్యక్తులకి సంబంధించిన వ్యవహారం అంతా సబ్ రిజిస్ట్రార్ అండర్లో నడుస్తుంది అనుకోవాలా?
అంటే సబ్ రిజిస్ట్రార్ గారు లేకుండా ఎవరు ఎంటర్ చేయకూడదు రూల్ ప్రకారం. ప్రైవేట్ అంటే ప్రైవేట్ ఎంప్లాయీస్ కింద పనిచేస్తున్నాం ఒకరిద్దరు, దాన్ని ముగ్గురు ఉన్నారు. కొద్దిగా వాళ్ళు ఏదో సాయం చేస్తున్నా అన్నారు. అంటే వితౌట్ their knowledge చేయలేరు కాబట్టి ఉండటానికి అవకాశం ఉంది, ఆయనదే అవకాశం ఉంది కాబట్టి మేము పరిశీలన దాని మీద తగిన చర్య చేస్తాం.
ఓకే, ఇది ప్రస్తుతం ఏసీబీ అధికారులు చెప్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏసీబీ డీజీ ఆదేశాలతోటి ప్రస్తుతం తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి పాత్రపైన ప్రత్యేకంగా ఏసీబీ కంప్లైంట్స్ అందాయి. అలాగే పలు చోట్ల డబుల్ రిజిస్ట్రేషన్ సంబంధించి కావచ్చు, రికార్డు ట్యాంపర్ చేయడం కావచ్చు, నిషేధిత భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేసేటటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా ఏసీబీ గుర్తించింది. ఈరోజు రాత్రి వరకు కూడా ఈ తనిఖీలు అయితే కొనసాగుతాయంటూ కూడా ఇటు ఏసీబీ అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సత్యనారాయణతో వసంత్, TV nine, Vijayawada.